అందరికీ నమస్కారం. సత్యనారాయణ స్వామి వివాహం అయిన వెంటనే గృహప్రవేశంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మరి ఇతర ఏ కార్యక్రమంలో కానీ మనము సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటాము. మరి ఇంతమంది దేవతలు ఉండగా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్నే మనం ఎందుకు ఆచరిస్తాము? ఈ వీడియోలో తెలుసుకుందాం. సత్యనారాయణ స్వామి అనగానే విష్ణు స్వరూపం. విష్ణు స్వరూపం అని నారాయణ అని మనకు పేరులోనే తెలుస్తుంది. ఇక్కడ సృష్టి తర్వాత స్థితి అనేది విష్ణువు చూసుకుంటాడని, లయము అనేది శంకరుడు చూసుకుంటాడు అనేది మనందరికీ తెలుసు. అయితే మనం ఈ భూమి మీద ఉన్నంత కాలము పుట్టిన నుంచి చనిపోయే వరకు కూడా స్థితి పొంది ఉంటాం. సో ఆ స్థితిని కలిగించేటువంటి స్వామి సత్యనారాయణ స్వామి. అందుకే కలియుగ ప్రత్యక్ష దైవంగా మనము సత్యనారాయణ స్వామిని ప్రతి విశేషంలోనూ కొలుస్తూ ఉంటాము. ఇల్లు మొదలు పెడితేనైతేనే, గృహప్రవేశంలోనైతేనేమి, పెళ్ళిలో, పెళ్ళి తర్వాత కొత్త జంట కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్నప్పుడు అయితేనేమి, అలా అన్ని కార్యక్రమాల్లో, ఈవెన్ కార్తీక మాసమని, శ్రావణ మాసమని, ఫాల్గుణ మాసమని, ఫాల్గుణ మాసం కూడా విష్ణుకి ఆరాధనకి విశేషమైనటువంటిది. సో ఇలా ప్రతి మాసంలో కూడా ముఖ్యంగా ఏకాదశి, విష్ణు ప్రీతికరమైనటువంటి ఏకాదశి రోజు మనము విష్ణువుని ఆరాధించడానికి ఈ సత్యనారాయణ స్వామిని వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటాం అన్నమాట. అన్ని రకాలుగా మనకి దేవుడు ఎలా ఉన్నా కూడా త్రైలోక్య రూపం అంతా కూడా విష్ణువే అని చెప్పి, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో మహేశ్వరాయ దదతో విష్ణు రూపాయ త్రైర రూపాయ తే నమః అనేటువంటి మనము ఈ శ్లోకం ద్వారా విష్ణువు యొక్క విశేషాన్ని మనం తెలుసుకోగలుగుతామంటే అన్ని రూపాల్లో కూడా మనం విష్ణువుని ఆరాధించడం ద్వారా ఈ మూడు రూపాల్ని ఆరాధించినట్టు అవుతుందని. సో ప్రతి కార్యక్రమంలో కూడా కొత్త జంట జీవితాన్ని మొదలు పెడుతున్నప్పుడు, కార్తీక మాసంలో ముఖ్యంగా, అలాగే గృహప్రవేశ సమయంలో కానీ ప్రతిదీ మొదలు పెట్టేటప్పుడు అంతా ఆ స్థితి అలాగే కొనసాగాలని, శుభకరంగా ఉండాలని, వృద్ధి పొందాలని చెప్పేసి ఆ జంట కూర్చుని మనము ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటామన్నమాట. ఎంతో విశేషమైనటువంటి ఈ వ్రతము మనకి దిగ్విజయంగా కొనసాగడం వల్ల జీవితంలో కూడా మనకి కొనసాగింపు కలుగుతుందని, విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుందని చెప్పి నమ్ముతూ ఉంటాము. మన శాస్త్రాల్లో కూడా ఇది చెప్పడం జరిగింది. అందుకనే మనం కొత్త జంట ప్రారంభించేప్పుడు జీవితాన్ని కానీ, గృహప్రవేశం కానీ, ఇతర ఏ కార్యక్రమంలో కానీ ముందుగా సత్యనారాయణ స్వామి యొక్క పూజను చేసుకుంటూ ఉంటాము. ఎవరికైనా అందుబాటులో లేదని చాలా ఆర్భటంగా చేయాల్సిన అవసరం లేదు. ఒక్కళ్ళే కూర్చుని కూడా మీరు ఆ విధి విధానాన్ని కనుక పాటించి చేసుకుని కొంత ప్రసాదాన్ని అందరికీ పంచి మీరు స్వీకరించినట్టయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ ఫాల్గుణ మాసము అలాగే ఇతర ఏ మాసంలో అయినా సరే ప్రతి మాసము కూడా శ్రద్ధాభక్తితో మాత్రం చేసుకుని ఒక్కళ్ళైనా ఇంట్లో వాళ్ళే అయినా సరే ఖచ్చితంగా మీరు అది చేస్తూ కంటిన్యూ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అందరికీ శుభం కలగాలని, ఆ సత్యనారాయణ స్వామి యొక్క కృపా కటాక్షాలు మీ మీద ఉండాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. అందరూ చేసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే.